పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు మిక్కిలిగా ప్రేమించబడుతున్న దేవుని బిడ్డలారా, నేటి సామాన్య కాల ఇరవై ఐదవ వాక్య పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొట్టమొదటగా మీతో ఒక సంఘటన పంచుకోవాలనుకున్నాను. పద్దెనిమిది వందల అరవై ఒకటి అరవై ఐదవ సంవత్సరంలో అమెరికా దేశాన్ని మరి పరిపాలించినటువంటి గొప్ప అధ్యక్షులలో ఒకరు అబ్రహాం లింకన్ గారు. అబ్రహాం లింకన్ గారు తన జీవితంలో జరిగినటువంటి ఒక గొప్ప సంఘటన. ఒకరోజు అబ్రహాం అబ్రహాం లింకన్ గారు పారిశ్రామికవేత్తలతో, గొప్ప గొప్ప ధనవంతులతో ఒక మీటింగ్ సదస్సు ఏర్పాటు చేసి ప్రసంగిస్తుండగా, అందులో ఒక గర్విష్టి అయినటువంటి ఒక ధనవంతుడు లేచి నిలబడి తన కాలికున్నటువంటి ఒక బూటును బయటికి తీసి పైకెత్తి ఇలా చూపిస్తూ, లింకన్, నువ్వేమో అధ్యక్షుడు అని గర్వంతో విర్రవీగుతున్నావేమో, గుర్తుపెట్టుకో, నీ తండ్రి నా బూట్లు కుట్టాడు, నాకే కాదు నా కుటుంబ సభ్యుల బూట్లు కుట్టాడు, ఈ సభలో ఉన్న వారందరి బూట్లు కుట్టాడు. కాబట్టి నీవు ఒక చెప్పులు కుట్టే తండ్రి కొడుకు అని జ్ఞాపకం చేసుకో అన్నాడు. ఆ ఒక్క నిమిషం ఆ సభలో నిశ్శబ్దం. అబ్రహాం లింకన్ గారు కూడా మౌనంగా ఉండిపోయారు. ఒక్క నిమిషం తేరుకున్న తర్వాత రెండు చేతులెత్తి ఆ ధనవంతుని వైపు చూపిస్తూ, ఇంత గొప్ప మహాసభలో, ఇంత గొప్ప వ్యక్తులలో నా తండ్రిని మరి జ్ఞాపకం చేశావు, నీకు చాలా ధన్యవాదాలని కృతజ్ఞతలు తెలియజేశాడు. అంతేకాకుండా, నిజమే, నా తండ్రి చెప్పులు కుట్టేవాడు, ఆయన వృత్తిని పవిత్రంగా భావించేవాడు. నీ చెప్పులే కాదు, చాలా మంది చెప్పులు కుట్టారు ఆయన. ఆయన కుట్టినప్పుడు అది పవిత్రంగా భావించేవాడు, పర్ఫెక్ట్ సైజులో కుట్టేవాడు. ఒకవేళ నీ కుట్టినటువంటి ఆ బూట్లలో ఏదైనా కానీ లోపం ఉన్నట్లయితే నేను సరిదిద్దుతాను మీ ఇంటికి వచ్చి అని చెప్పాడు. మరొకసారి కూడా ఆ సభ సమక్షంలో అందరికీ కూడా ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశాడు అబ్రహాం లింకన్. ప్రియ మిత్రులారా, నేటి ఆధునిక మనిషి గర్వంతో విర్రవీగుతున్నాడు. అధికారం ఉందని, సంపద ఉందని, అందం ఉందని, ఇల్లు ఉందని, మరి ఉద్యోగం ఉందని రకరకాలుగా గర్వంతో విర్రవీగుతున్నటువంటి నేటి సమాజానికి నేటి సువార్త పఠనం ఒక అద్భుతమైన సందేశాన్ని మన ముందు ఉంచుతుంది. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఏడవ వచనంలో ప్రభువు దీనత్వం గురించి మనకు బోధిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు మార్కు సువార్తలో మూడు సార్లు ఆయన తన మరణ పునరుత్థానముల గురించి ప్రస్తావిస్తే, ప్రతి సందర్భంలో శిష్యులు ఆయన మరణ పునరుత్థానాన్ని గురించి వాళ్ళు గ్రహించలేకపోయారు. నేడు ఉదాహరణ మనం చూసినట్లయితే మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మొట్టమొదటిగా యేసు తన మరణ పునరుత్థానం గురించి ప్రస్తావించగా పేతురు గారు అట్లు జరగరాదన్నాడు. రెండవ సందర్భంలో మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనములో తన మరణ పునరుత్థానం గురించి ప్రస్తావించినప్పుడు శిష్యులు తమలో ఎవరు గొప్పవారు అని తర్కిస్తున్నారు. మూడవ సందర్భంలో మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు చదివినట్లయితే అక్కడ యోహాను యాకోబులు ఇద్దరు కూడా ప్రభు మీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు, సింహాసనంపై కూర్చున్నప్పుడు కుడి ఎడమల కూర్చునే అదృష్టాన్ని ఇవ్వండి అనే పదవుల కోసం కొట్లాడుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మూడు సందర్భాలలో ప్రభు తాను ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, మెస్సయ్య తన మిషన్ ఈ లోకంలో ఎందుకు అని ప్రస్తావించినప్పుడు శిష్యులు మాత్రం అధికారం కోసం ఆయన లోకంలో రాజ్యాన్ని స్థాపిస్తాడని, మంత్రులుగా ఉండాలని, మరి పదవులు ఆశించాలని రకరకాలుగా తమలో తాము మరి తర్కించుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు అంటున్నాడు, మీలో ఎవడైతే మొదటి వాడుగా ఉండాలనుకుంటున్నాడో వాడు అందరిలో చివరి వాడై ఉండాలా, అందరికీ సేవకుడై ఉండాలా అని ప్రభు వారికి హిత ప్రదేశం చేస్తున్నాడు, హిత బోధ చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, గొప్పతనం అంటే ఎలా ఉండాలి? గొప్పతనం అంటే మరి ఇతరులకు సేవ చేయటంలోనే ఉంది అని ప్రభువే అక్షరాలను నిరూపించారు కదా. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం చూసినట్లయితే శిష్యుల పాదాలు కడిగే సంఘటన దీనత్వానికి నిట్ట నిలువు ఆదర్శం, దీనత్వానికి ఒక ఐకన్గా మనకు అర్థమవుతుంది. దీనత్వం ఎలా ఉండాలి, గొప్పవాడే సేవకుడిగా ఉండాలి అని ఆయనే ఒక సేవకునిగా తన శిష్యుల పాదాలు కడిగిన సంఘటన కళ్ళకు కట్టినట్లుగా మనం చదువుతున్నాం. ఫిలిప్పీయులకు రాయబడిన లేఖ రెండవ అధ్యాయంలో ప్రియులారా, ఆయన దైవ కుమారుడై కూడా మరణం వరకు తనను తాను రిక్తం చేసుకొని ఒక సేవక రూపం దాల్చాడు అని, ఒక సేవకుడుగా మరి ఈ లోకంలో వచ్చాడు, ఈ లోకానికి వచ్చి మరణించాడు అని మనం ఫిలిప్పీయులకు రాయబడిన లేఖలో మనం చదువుతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాదు ప్రభు చాలా సందర్భాలు అన్నారు, నేను ఈ లోకానికి వచ్చింది సేవ చేయటానికి కానీ సేవింపబడుటకు రాలేదు అన్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఈ లోకానికి వచ్చింది సేవ చేయటానికి, మనందరి నిమిత్తమై ఆయన సిలువలో మరణించడానికి వచ్చాడు. ఆయన గొప్పవాడిగా ఏనాడు కూడా తనను తాను పరిగణించలేదు. అయితే బైబిల్ గ్రంథం ప్రకారం ఎవరు గొప్పవారు అని ఒక ఐదు నిమిషాలు ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ముప్పై నాలుగు వచనమును మనం గమనించినట్లయితే, వినయం కలిగిన వారికి ఆయన తన కృపను చూపించును. వినయం, దీనత్వం ఇవన్నీ కూడా ప్రియుల పర్యాయ పదాలు. వినయం కలిగిన వారు అంటే తగ్గింపు మనసు కలిగిన వారు దేవుని కృపను పొందుకుంటారు అని మనం చదువుతున్నాం. రెండవదిగా సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో, వినయము దైవభీతి కలిగిన వారు సంపదలు, గౌరవము, దీర్ఘాయు పొందుకుంటారు, బడైదు అని వాక్యం మనకు బోధిస్తుంది. కనుక వినయం కలిగినట్లయితే, మరి దీనత్వం కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుని కృపను పొందుకుంటాం, మన సంపదలు, గౌరవం, దీర్ఘ ఆయువును పొందుకుంటామని వాస్తవం మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు దేవుని బిడ్డలారా. మూడవది యాకోబు గారు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం పదో వచనం చదువుతున్నాం. దేవుని ఎదుట మిమ్ము మీరు తగ్గించుకొనుడు, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు అని యాకోబు గారు అంటున్నారు. కనుక దేవుని సన్నిధిలో మనం మదు మనుషుల ఎదుట మనల్ని మనం తగ్గించుకుంటే ఆ సమయంలో ప్రభు నిన్ను నన్ను బహుగా హెచ్చి హెచ్చిస్తాడు అనే విషయం మనం మర్చిపోకూడదు ప్రియ బిడ్డలారా. అదేవిధంగా లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం పదకొండవ వచనం చదివినట్లయితే, తనను తాను హెచ్చించుకుని వాడు తగ్గింపబడను, తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడను అని ప్రభు మనకు బోధిస్తున్నారు. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం నాలుగో వచనంలో తనను తాను తగ్గించుకొని ఈ బాలుని వలె రూపొందువాడే పరలోక రాజ్యములో గొప్పవాడు అంటున్నారు. నేటి సువార్త పట్టణంలో కూడా మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో మనం చదువుతున్నప్పుడు దేవుని బిడ్డలారా, మీలో మొదటివాడు కాగోరిన వాడు అందరికీ చివరి వాడై ఉండాలా, అందరికీ సేవకుడై ఉండాలి అని ప్రభు తెలియజేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆత్మపరిశీలన గావించుకుందాం. మనము గొప్పవాళ్ళం కావాలి సమాజం దృష్టిలో, గొప్పవాళ్ళం కావాలి ఇతరుల దృష్టిలో అని ఆరాటపడుతున్నామా? దేవుని ఎదుట గొప్పవాళ్ళం కావడానికి ఆరాటపడుతున్నామా? దేవుని దృష్టిలో ఎవరు గొప్పవారు? దీన మనసు కలిగిన వారే కదా, కల్మషం లేని వారే కదా, ప్రభు మీద ఆధారపడేవారే కదా. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనంలో ప్రభు అంటారు, దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యం వారిది అంటున్నారు. కనుక మనలో గర్వం ఉన్నట్లయితే పతనానికి దారితీస్తుంది, మనలో అహం ఉన్నట్లయితే పతనానికి దారితీస్తుంది. గర్వం మనల్ని పతనానికి నెట్టేస్తుంది, మన అధో పాతాళానికి తొక్కేస్తుంది. మనకున్నటువంటి దీనత్వం మనల్ని మహోన్నతులు చేస్తుంది. పతనం మన పతన గర్వం మన పతనానికి కారణమైతే దీనత్వం మన మహోన్నత వ్యక్తులుగా చేస్తుంది అనే విషయం మన జీవితంలో ఎన్నడూ కూడా మర్చిపోకూడదు ప్రియ బిడ్డలారా. చివరిగా పునీత మదర్ తెరిసా గారి జీవితంలో జరిగిన ఒక సంఘట సంఘటన. ఒక పత్రిక విలేకరి వచ్చి, అమ్మా నువ్వు గొప్ప గొప్ప సేవలు చేస్తున్నావు కదా, ఎంతో మందికి మరి నేను ఆదరిస్తున్నావు కదా, ఏనాడు కూడా నిన్ను గొప్పగా భావించలేదా, గొప్పగా చెప్పుకోలేదా అని విలేకరి ప్రశ్నించగా ఆ తల్లి అంటుంది, దేని గురించి నేను గొప్పలు చెప్పుకోవాలా, ఎందు గురించి నేను గొప్పలు చెప్పుకోవాలా? నేను చేస్తున్నటువంటి ఈ సేవ అదేదో నా అంతటా నేను చేయట్లేదు, స్వచ్ఛంద సంస్థల ద్వారా, నా తోటి శిష్టల ద్వారా ఆ దేవాతి దేవుడే ఈ పని చేస్తున్నాడని తన దీనత్వాన్ని చాటుకున్నది ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఏనాడు కూడా ఆమె సేవ చేస్తుంది కదా అని విర్రవీగలేదు. నిజమైన గొప్పతనం అంటే ఇతరులకు సేవ చేయటమే కానీ ఇతరుల నుండి లాక్కోవడం కాదు. నిజమైన గొప్పతనం అంటే ఇతరులకు మనం ఒక సేవకురాలుగా, సేవకుడిగా ఉండడమే. కనుక గర్వాన్ని అణచివేయబడాలి మనలో, దీనత్వం రోజు రోజు అలవర్చుకోబడాలి మనము. కనుక ప్రియ బిడ్డలారా, మనందరం కూడా క్రీస్తుతో లేవనెత్తబడాలి అంటే ఈ లోకంలో ఉండగానే పదవుల కోసం ఆరాటపడకుండా, కీర్తి కోసం ఆరాటపడకుండా, పేరు ప్రఖ్యాతల కోసం ఆరాటపడకుండా, సంపద కోసం ఆరాటపడకుండా మనము తగ్గింపు మనసు కలిగి, దీన మనసు కలిగి జీవించే ప్రయత్నం చేద్దాం. అందుకే యేసుక్రీస్తు ప్రభు చిన్నారి బిడ్డను చేరదీసి అంటున్నారు, ఇదిగో ఈ బాలుని వలె మీరు రూపొందితే తప్ప పరలోక రాజ్యంలో చేరలేరన్నారు. కారణం, బాలునికి, చిన్న బిడ్డలకు కల్మషం వాళ్ళలో ఉండదు. పిల్లలు తమ తల్లిదండ్రుల మీద ఆధారపడతారు. పిల్లలు అమాయకత్వం కలిగి ఉంటారు. కనుక ఎల్లప్పుడూ మన సృష్టికర్త మన దేవుని మీద ఆధారపడతాం. తగ్గింపు మనసు నాకు దయచేయి ప్రభువా, దీన మనసు నాకు దయచేయి ప్రభువా అని మనసారా ప్రభును వేడుకుందాం. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.